కాకినాడ నగర విజన్ యాక్షన్ ప్లాన్ 2029 రూపొందించడం జరిగిందని కాకినాడ సిటీ MLA వనమాడి కొండబాబు పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ జగన్నాథపురం సిటీ MLA కార్యాలయంలో కార్పొరేషన్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వర్ణాంధ్ర 2047 లక్ష్యాలను చేరుకునేందుకు జిల్లా వృద్ధి రేటు 15 శాతానికి పెంచేందుకు అధికారులు కృషి చేయాలని ఆయన తెలిపారు. పేదరిక నిర్మూలన, ఉపాధి కల్పన, నైపుణ్యం, మానవ వనరుల అభివృద్ధి, నీటి భద్రత వంటి విధానాలతో తాజా విజన్ రూపొందించినట్లు తెలిపారు. 2029 నాటికి స్మార్ట్ సిటీ అభివృద్ధి ప్రణాళిక సిద్ధం చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Sudhakar, SE Venkatrao, health officer doctor Prithvicharan తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం మొత్తం స్వర్ణాంధ్ర విజన్ ప్లాన్ తయారు చేయడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, గతంలో కూడా నారా చంద్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలని చెప్పి విజన్ 2020 2020 నాటికి రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతానని చెప్పారు ఆయన. అది విజన్ ప్రకారంగా అభివృద్ధి చేస్తున్న సమయంలో రెండోసారి అధికారం కోల్పోవడం జరిగింది ఆయన. అదే విజన్ అంతా డిస్టర్బ్ అయిపోయింది మొత్తం టోటల్గా. ఆయనే కంటిన్యూగా ఉండుంటే ఈ రాష్ట్రం 2020 నాటికి స్వర్ణాంధ్రప్రదేశ్ అయిపోయి ఉండేది. ఇప్పటికీ 2025లోకి వచ్చాం మనం, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది ఈ రాష్ట్రం ఆయన కంటిన్యూగా ముఖ్యమంత్రి లేకపోవడం వల్ల. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉంటే బాగుంటుందని మళ్ళీ అవకాశం ఇచ్చారు ఈ రోజున. మళ్ళీ ఇప్పుడు 2047కి ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ తీర్చిదిద్దడానికి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తున్నారు ఈ రాష్ట్రం. అలాగే మన కాకినాడని 2029 నాటికి ఒక స్మార్ట్ సిటీగా డెవలప్ చేసుకోవడానికి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఈ సభ్యులందరూ కూడా ఒక టీం మన కాకినాడని అన్ని సెక్టార్లో కూడా ఒక పక్కన అభివృద్ధి, ఉపాధిలోని అన్ని రంగాల్లో కూడా ఈ కాకినాడని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవచ్చు అన్న ఆలోచనతో మనకు కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయడం జరిగింది ఈ రోజున. దాని మీద ఈ రోజున గ్రూప్ డిస్కషన్ చేసాం. ఇంకా అందులో ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా, ఇంకా బెటర్గా ఏం చేస్తే బాగుంటుంది అని మేము అందరు కూర్చుని తయారు చేసిన దాని మీద గ్రూప్ డిస్కషన్ చేసాం. ఇందులో ఇంకా కొన్ని మార్పులు చేర్పులు చేయవలసి ఉన్నాయి. చేసిన తర్వాత ఇది ప్రభుత్వానికి సబ్మిట్ చేసి తద్వారా 2029కి ఈ కాకినాడని ఒక స్మార్ట్ సిటీగా చేసుకోవడానికి, అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఆ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.